గంగవాయిల కూర వండుతున్నాను. గంగవాయిల కూర అయితే మొగ్గలు చీడ ఏది లేకుండా చూసి ఇలా అయితే మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లోకి పెసరపప్పు, పెసరపప్పు అయితే పొట్టుపప్పు వాడుతున్నాను నేను. పొట్టుపప్పు కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇట్లా పొట్టు పెసరపప్పు తీసుకొని దీన్ని అయితే రెండు మూడు రెండు సార్లు కడిగేసి ఇప్పుడు మనం దాంట్లోకి కావాల్సినవి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసి పెట్టినాం కదా. ఇప్పుడు పప్పు కడిగి పప్పులో ఇవన్నీ వేసేసి ఉడకనివ్వాలి. ఏడు వందల మంది సబ్స్క్రైబర్లు అయినందుకు ధన్యవాదాలు. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను నేను. ఇవన్నీ పాతకాలం మా అమ్మ నేర్పించినవి, మా అత్తమ్మ నేర్పించిన వంటలు అయితే అన్నీ చేశాను. మన వీడియోలు అయితే ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. మంచి మంచి వీడియోలు అయితే చేశాను నేను కర్రీస్. ఇలాంటి పాతకాలపు వంటలన్నీ చేశాను. చూసి మీరు చేసుకొని టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇలా మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను నేను. ఇప్పుడైతే ఇవి గంగవాయిల కూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసినాం కదా, ఒకటే గ్లాస్ వాటర్ అయితే వేసి ఇప్పుడు మనం దీన్ని పొయ్యి మీద పెట్టేసి ఇవి అల్లం పట్టిన అల్లం పట్టిన నీళ్ళు మిక్సీ గిన్నెలో పోసి దీంట్లో పోసాను. కడిగి పారబోయడం ఎందుకనేసి గిన్నెలో పోసి ఉంచాను. అవి ఇప్పుడు పోసిన. అది అల్లం నీళ్ళు పోసినా కూడా కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి, కొద్దిగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పసుపు ఒక స్పూనెడు, కొంచెం అల్లం వేసి ఉప్పు కారం కూడా వేసేసి దీన్ని అయితే మంచిగా ఉడకనియ్యాలి. గంగవాయిల కూర పెసరపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ ఎండాకాలంలో సలువ కూడా ఎక్కువ చేసుకొని, ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ చేసుకొని తింటే, టమాటా వేసుకొని తిన్నా, టమాటా వేసి వండిన, పప్పు వేసి వండిన గంగవాయిల కూర అయితే మస్తు చలువ. రెండు స్పూన్లు ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి హాఫ్ స్పూన్ కారం, టమాటాలు వేస్తలేను కాబట్టి రెండు రవ్వల చింతపండు, టమాటాలు ఉంటే టమాటాలే రెండు వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది సగం ఉడికాక నేను ఒక ఆలుగడ్డ కూడా ఉడకబెట్టి పొట్టు తీసేసాను. అది కూడా వేస్తే బాగుంటుంది పప్పులో.
గంగవాయిల కూర అంటే ఎట్లా చిన్న చిన్నగా ఆకులు మెంతి ఆకులు లెక్క ఉంటాయి, కానీ మంచిగా ఉంటుంది టేస్ట్ టమాటా వేసి వండుకుంటే. ఇగో మధ్యలో వేసాను ఆలుగడ్డ పీసులు, ఎందుకంటే టేస్టు మంచిగా వస్తుంది ఆలుగడ్డ పీస్ వేస్తే. ఆలుగడ్డ వేస్తే సపరేట్గా వండితే తినకుండా ఉంటారు కదా పిల్లలు, ఇట్లా పప్పులలో వేస్తే తింటే పిల్లలకి మంచిది ఆలుగడ్డ. అందుకని మా ఒక్కటి ఉడకబెట్టి పప్పులో వేసాను. పప్పు అయితే ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకవద్దు, పలుకు పలుకుగానే ఉండంగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ పెట్టి జీలకర్ర, ఆవాలు, ఐదారు మెంతులు వేసి అవి అయితే వేగనివ్వాలి. దీనికి కొంచెం ఎల్లిపాయ, నాలుగైదు ఎల్లిపాయలు పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి ఇవి గోలిన తర్వాత ఇక ఎల్లిపాయలు కూడా వేయాలి. ఎల్లిపాయలు కూడా కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత మనం కరివేపాకు కూడా వేసి దీన్ని కూడా గోలనివ్వాలి. ఫుడ్డు ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా, అందుకనే ఫుడ్ మనం ఇష్టంగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇష్టంగా పిల్లలు తింటేనే కదా మనకు కూడా మంచిగా అనిపించేది. అందుకనే ఇలాంటి మంచి మంచి కర్రీస్ చేసి పిల్లలకు పెడితే, హెల్తీ ఫుడ్ పెడితే మంచిది. అందుకనే ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసి చేసి ఎలా ఉందనేది మళ్ళీ నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ వల్లనే ఇప్పుడు ఏడు వందల దాకా వచ్చిన. ఇంకా సపోర్ట్ ఇస్తే మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇట్లా పలుకు పలుకు ఉండగానే తీసి మనమైతే పోపుకేసుకోవాలి. పోపుకేసుకొని ఈ ఆయిల్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల దాకా కలిపేసేయాలి. ఎందుకంటే ఆయిల్ అంతా పప్పుకు పట్టాలి కాబట్టి ఇట్లా కలిపేసేయాలి. ఆయిల్ అంతా పప్పుకు పట్టేలాగా కలిపి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. కొత్తిమీర లేదు ఇంట్లో, వేయలేదు నేనైతే. ఉంటే కొత్తిమీర మెంతి వేసిన టేస్ట్ బాగుంటుంది. పప్పు చూసారా, ఇట్లా పలుకు పలుకే ఉండాలి, మరీ మెత్తగా ఉడకనివ్వద్దు. మరీ మెత్తగా ఉడికితే అది ఏ పప్పు ఏం ఏం కర్రీ అనేది టేస్ట్ తెలియదు అన్నట్టు. అందుకని కొంచెం పలుకు పలుకు ఉండంగానే తీసేసి పోపు చేసుకోవాలి. ఇప్పుడు మా సార్ అయితే తింటుండు, టేస్ట్ ఎలా ఉందనేది చెప్తాడు.
గంగవాయిల కూర పప్పు ఉల్లిగడ్డ అంచుకు పెట్టుకొని ఇట్లా తింటే ఎండాకాలంలో అప్పుడప్పుడు మనం గంగవాయిల కూర చేసుకున్న, ఈ ఉల్లిపాయ పెరుగులో నంచుకున్న, ఏ కర్రీలో నంచుకున్న సలువ కాబట్టి ఉల్లిపాయ ఖచ్చితంగా ఒకటి మనం తినేటప్పుడు ఒకటిని ఉల్లిగడ్డ ఇట్లా తినాలన్నట్టు. గంగవాయిల కూర మంచిది ఒంటికి సలువ. మధ్యలో మధ్యలో ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.